ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే పొద్దుటి నుండి రాత్రి వరకు ఒక స్కెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని, లైబ్రరీలో ఒక మోడ్ కంప్లీట్లీ మనల్ని మనం డెడికేట్ చేసుకొని, ఇక ఫుడ్కి ఒక టైము, స్లీప్కి ఒక టైము, అండ్ రెస్ట్ చదువుకోవడానికి కంప్లీట్ టైం ఒక పోర్షన్ పెట్టుకొని దాన్ని ఎట్లా ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి, అది అర్థం కాకపోతే దాన్ని ఏ రకంగా మైండ్ మ్యాప్స్ క్రియేట్ చేసుకొని వాటన్నిటిని అధిగమించుకుంటూ ముందుకెళ్ళాలని మనం చాలా చాలా ప్రాసెస్తో ఉంటాం. ఇవన్నీ అవుతూ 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 ఎగ్జామ్ కండక్ట్ చేసి మనకు రాలేదు అని అంటే సరే మళ్ళీ రాయాలి అన్న ఒక స్పిరిట్తో ముందుకు పోతాం. బట్ ఎగ్జామ్ అనేది జరుగుతుందా జరగదా అవుతుందా కాదా అనే క్లారిటీ లేని సిచ్యువేషన్లో ఉంటే మనకు ఎట్లుంటుంది అంటే అరే జీవితంలో దీనికోసమే నారా అని చెప్పేసి చాలా డిప్రెషన్లకు పోయే సిచ్యువేషన్ ఉంటుంది. మొన్న నేను కొంతమంది ఆస్పిరెంట్స్తోని కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఏంది అని అంటే పోయి అక్కడ TSPSC ఎండి ఇప్పుడు కొత్తగా అపాయింట్మెంట్ అపాయింట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలిసిర్రు. కలిస్తే మీకు ఇస్తా అని చెప్పేసి అన్నారంట. అంటే వాళ్ళకు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ లాగా కొంతమంది సెలెక్ట్ అయ్యారనమాట. వాటి రిజల్ట్స్ వచ్చేసినాయి. జస్ట్ ఏంది అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండ్ ఫర్దర్ ఇంకా ప్రాసెస్ చేయాల్సిన పార్ట్ ఒకటి పెండింగ్లో ఉండే. సో అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఎట్లుంది అని అంటే ఇక మేము నెక్స్ట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలనా లేదా అని చెప్పేసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కొంచెము అంటే నాకు ఈ మాట అనాలని లేదు కానీ కొంచెం వేరే రకంగా మాట్లాడిండు అనమాట. అసలు బతుకంతనే విరక్తి పుడుతుంది అన్నటువంటి మాట మాట్లాడిండు. సో ఈరోజు మా ప్రయత్నం ఏంది అని అంటే నాకు ఒక విషయం అయితే తెలుసు, మీరు అందరూ చాలా బోల్డ్గా ప్రిపేర్ అవుతున్నారు. ఓన్లీ థింగ్ ఏంది అని అంటే మీరు ఒకవేళ మీ ఏమైనా షేర్ చేసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా వేరే రకమైన ప్రాబ్లమ్స్ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్స్ ఇవ్వడంలో కానీ లేకపోతే ఇంకా వేరే రకమైనటువంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా please feel free to contact us. నా పేరు క్రాంతి కుమార్ బందెల. ఇది మేము ఈ ఎలక్షన్స్లో ఈసారి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లలో రెండు కాన్స్టిట్యున్సీస్ నుండి కంటెస్ట్ చేస్తున్నాం అనమాట, హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్. అందరితోని కలిసి వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేటివి ఏంటి తెలుసుకుందామని జర్నీ చేస్తున్నాము. అయితే ఈ ప్రాసెస్లో మొన్న జరిగిన సంఘటనతోని మాకు ఒకటి అర్థమైంది ఏంటి అని అంటే we want to speak to some people. మీలాంటి వాళ్ళు ఎవరన్నా నిజంగా Depressionకి గురయ్యి అరే ఎవరన్నా మాట్లాడితే బాగుంటుంది, ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది ఉంటే బాగుంటుంది అనుకుంటే మీరు definitely you can feel free to contact us. ఈ ఒక్క విషయాన్ని షేర్ చేసుకోవడానికే ఈరోజు వీడికి రావడం జరిగింది. ఒక పదిహేను ఏళ్ళ లాంగ్ టర్మ్ ప్లాన్ లాగా మేము ముందుకెళ్తున్నాం. ఈరోజు పార్టీ పెట్టేసినాం, రేపే అధికారంలోకి రావాలని మాకేం లేదు, అట్లాంటి కలలు ఏం కనట్లేదు. మా ఉద్దేశం ఏంది అని అంటే మీలాంటి మాలాంటి మనలాంటి సామాన్య యువత అసెంబ్లీలో కూర్చోవాలి, పార్లమెంట్లో కూర్చోవాలి, అప్పుడే ఏదైనా చేంజ్ పాసిబుల్ అవుతుంది. ఎందుకనంటే ఈరోజు average age of India is twenty eight years. Indian population average age twenty eight twenty nine years ఉంది. అదే average age of people sitting in parliament is around sixty five years.
మనం ఏం చెప్తున్నామో వాళ్ళకి అర్థం కాదు. అంతెందుకు, ఇప్పుడు పదేళ్ల పిల్లలు వాళ్ళు ఏం చెప్తున్నారో మనం పూర్తిగా అర్థం చేసుకునే పరిస్థితి లేదు. బట్ ఏంది అని అంటే మనం ప్రయత్నించాలి. వాళ్ళు ప్రయత్నించి ప్రయత్న లోపంలోనే ఉన్నదన్నమాట మొత్తం ప్రాబ్లం అంతా. సో ఈరోజు ఎటు పోయి ఏం పోయి మన యూత్కి ప్రాపర్ ఛానల్ కానీ గైడెన్స్ కానీ లేని సిచ్యువేషన్ అనేది ఏర్పడుతుంది. చాలా మటుకు డిప్రెషన్లోకి వెళ్తున్నారు. సో అట్లాంటిది ఏమీ లేదు, మేమంటూ ఉన్నాము. మాకు వీలైనంత వరకు మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు ఒకవేళ ఏదైనా ఇబ్బందిగా లాగా అట్లా అనిపించిందంటే you please feel free to contact us.